ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై ఎన్ని అవమానకరమైన ట్వీట్లు పెట్టావు ట్విట్టర్ తాతయ్య అంటూ ప్రశ్నించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజయసాయిరెడ్డి శాంతిల వివాదంపై సెటైర్లు వేశారు. దేవాదాయ శాఖ అధికారి నుంచి దేవాదాయ శాఖను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. నాలుగేళ్లలో దేవాదాయ శాఖ, రెవెన్యూ, మున్సిపల్ భూములు ఎన్ని అన్యాక్రాంతమయ్యాయో విచారణ చేపడుతున్నట్లు తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు చర్యలు ఉంటాయని తెలిపారు.
అని కూడా లేకుండా ఇవాళ సిగ్గుమాలి పాత్రికేయ సమావేశం పెట్టి దానిలో ఎవరి గురించి మాట్లాడాలి? ఆయన తన మీద నిందలు వేసిన వాళ్ళ గురించి మాట్లాడాలి, లేకుంటే ఆయన ప్రజల గురించో లేకుంటే ఈ దీనికి కారకులైనటువంటి వాళ్ళ గురించో మాట్లాడాలి. పాపం మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా మీడియా వాళ్ళని బూతులు తిట్టడానికే సరిపోయింది. మీడియా వాళ్ళని తిట్టుకున్నాడు. మరి అదే మీడియాను ఉపయోగించి ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావయ్యా తాతయ్య? ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావు? ఎంత అసభ్యంగా ప్రవర్తించావు ఆ ట్విట్టర్లో? మా యువనాయకుడు లోకేష్ గారి నుంచి ఎంత అసహ్యంగా ట్వీట్లు చేశావు? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్డీఏ నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడావు? ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా నువ్వు ట్వీట్లు చేసావే. ఇవాళ ఆనాడు నీకు బాధ కలగలేదా? ఆనాడు నువ్వు సిగ్గుపడాలి అని అనుకోలేదా? ఇవాళ మీడియా సమావేశాల్లో మీడియా వాళ్ళనే తిడతావా? కాబట్టి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుకునేది, ఇటువంటి మీడియా సమావేశాలని దయచేసి మీరు కూడా దూరంగా ఉంటే బాగుంటుంది. మీరు ఆ మీడియా సమావేశాలకు పోయి ఆయన తిట్లు శాపనార్థాలు మీరెందుకు పడాలా? మీకెందుకు ఆ బాధ పాపం చెప్పండి? ఒకవేళ మమ్మల్ని తిట్టాడు, మమ్మల్ని విమర్శించాడు, ఏదో మా బాధలు మేము పడతాం రాజకీయాలు. మీరు ఒక సంస్థల్లో, వ్యవస్థల్లో జర్నలిస్ట్ అనేది రాజ్యాంగంలో ఒక నాలుగవ వ్యవస్థ.
నాలుగవ ఒక మంచానికి నాలుగు కోళ్ళు అన్నట్టు భారత రాజ్యాంగం వ్యవస్థకి నాలుగవ స్తంభం, మూల స్తంభం జర్నలిజం. మీరెందుకు ఇతరుల దగ్గర శాపనార్థాలు తినడం, బూతులు పడ్డం, తిట్లు తినడం? కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క మీడియా సమావేశాలను వీలైనంత వరకు మీరు అవాయిడ్ చేయండి. తప్పొప్పు లేదని ఉంటే మీరు బహిరంగంగా చెప్పండి. మా వాళ్ళు ఉంటే మేము సరి చేసుకుంటాం, ప్రభుత్వంలో ఉన్నామని. మాకేం అహం లేదు, అహంకారం లేదు. ఇంకా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉంటాం. తప్పకుండా ఐదు సంవత్సరాల కాలంలో మేము మంచి చేయడానికే మా సమయాన్ని వెచ్చిస్తాం. ఏ క్షణంలో కూడా మా వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగతంగా విలాసవంతమైన జీవితానికి మేమెవ్వరం కూడా అవకాశం ఇవ్వము. మీకు మీడియా ముందు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏ పరిస్థితుల్లో కూడా వ్యక్తిగతమైనటువంటి విలాసవంతమైన జీవితాలకి మేము అలవాటు పడము. కేవలం ప్రజల సంక్షేమం, శ్రేయస్సు కోసమే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము ఎన్డీఏ పాలనలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా, మంత్రులుగా మా ధర్మాన్ని మేము నిర్వర్తిస్తాం. అందుకే అనాదిగా వస్తున్నటువంటి మనకున్నటువంటి ఆ యొక్క ఉపమానం ధర్మో రక్షిత రక్షిత అనేటువంటి దాన్ని మేము కొనసాగిస్తూ తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వంలో ధర్మం నాలుగు పాదాల మీద నిలబడడానికి మీ సహాయం సహకారం కూడా కోరుతూ, ఎందుకంటే ఆ స్థాపనలో మీదే నాలుగవ పాదం కాబట్టి మీ యొక్క అవసరం కూడా మాకు కావాలి, మీ సహకారం కావాలి. రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉంది. నేను మీ ముందు ఇవాళ మేమందరం మాట్లాడుతున్నాం, వేల కోట్లల్లో మీకు లెక్కలు చెప్తున్నామంటే ఖజానాలో ఉండి కాదు, ఖజానాలో లేదు, ఖజానా ఖాళీ అయింది, మైనస్ ఖజానాని మాకు అప్పచెప్పిపోయారు. అయినా కొద్ది కొద్దిగా అక్కడ ఇక్కడ జమ చేసుకుని మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. రేపు కేంద్ర ప్రభుత్వం కొత్త ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టబోతున్నాం. దాని తర్వాత కొన్ని నిధులు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మాకు సహాయం చేసే విధంగా ఉంది కాబట్టి కొంత మా ప్రభుత్వానికి ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో మార్చి ముప్పై ఒకటి వరకు మా ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు మంచి భవిష్యత్తులో ఆర్థిక స్తోమతను పరిపుష్టితం చేసుకుని ప్రభుత్వ పరిపాలనని మేము సాగిస్తున్న సాగిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఒక విషయం మీకు చివరిగా పార్టీకి సంబంధించి, ఈ జిల్లాకి సంబంధించిన ఒక విషయం మీకు చెప్పాలి. ఇప్పుడే మా పార్టీ